లేదంటున్నారు అధికార పార్టీ వాళ్ళు. అసలు ఏంటి తప్పు, ఈ ఒప్పు, అసలు దీన్ని ఏం చేయబోతున్నారు?
అంటే సత్యబాబు కూడా అది కూడా అన్నాడు అచ్చెన్నాయుడు, సత్యబాబు గారు మంచి ఎక్స్పీరియన్స్, ఇద్దరే ఇద్దరే కదా దిట్టమైన
అవును, ఉత్తరాంధ్ర యోధులు.
విగ్రహాలు, మంచి యోధులు, ఢక్కా ముక్కీలు తిన్నవాళ్ళు ఉన్నవాళ్ళు. కాబట్టి మా మీరు విచారణ చేసుకోండి, మాకు మీరు విచారణ చేసుకోండి, మాకే అభ్యంతరం లేదని బొత్స సత్యబాబు కూడా చెప్తున్నారు. కానీ ఏం తప్పులేదు, మేము టూరిజం కోసమే ప్రజల కోసమే కట్టాం కదా, ఇందులో ఏముంది, మాకు అనుమతులు ఉన్నాయన్నారు.
అవును
సరే, ఏమి అనుమతి లేకపోతే ఎందుకు అంత రహస్యం చేశారు? ఆ దాపరికం ఎందుకు తెచ్చారు? అతి రహస్యం బట్టబయలు అని ఈ అతి రహస్యం మీరు ఎందుకు చేశారు? ఏ దాపరికం లేకపోతే సుప్రీంకోర్టు దాకా ఇంకొక దాని దాకా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
అవును
ఇంకొకటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు ఎందుకు కట్టారో చెప్ తెలీదు. ఓ దాన్ని ప్రారంభించినటువంటి అప్పటి టూరిజం మంత్రి రోజా గారు కూడా మేము భవనాలు అయితే కట్టాము, దీనికోసము జగనన్న గారికి ఇస్తాము, ఆయన ఏ నిర్ణయం చేస్తే అది. అసలు ఏ ప్రభుత్వమైనా ప్రజాస్వామ్యంలో పారదర్శకత లేకుండా కట్టడము, కట్టిన తర్వాత అవి ఎందుకు ఉపయోగిస్తాము అని చెప్పి, ఏమంటే చిన్న ఇల్లు కట్టుకోవాలనుకున్నా మనం ముందు పుస్తకాలు పెట్టుకుంటాం, వెనక వంట చేసుకుంటాము, లేకపోతే ఇక్కడ గెస్ట్ రూము అనుకుంటారు కదా.
అవును.
దాన్ని బట్టి కదా మనం ఎంత పెడతాము, స్థలం ఇస్తాం, అదంతా అసలు ఎక్కడన్నా బండి ముందు గుర్రం వెనక అన్నట్టుగా. కాబట్టి రిషికొండ అన్న దాని పట్ల అనుసరించిన పద్ధతి నిర్మాణం అడుగడుగునా అది అనుమానాస్పదంగా సందేహాలు పెంచే విధంగా చేసింది మీరు. గండికోట రహస్యం లాగా రిషికొండ రహస్యం అనే దాన్ని సృష్టికర్తలు ఎవరైనా ఉంటే, గండికోట రహస్యం విఠలాచార్య గారు తీశారు, అది కూడా కడపలోనే ఉంది. ఈ రిషికొండ రహస్యం అనే దాన్ని ఎవరు ఛేదించలేకపోయారు. Supreme court, national green tribunal, రాష్ట్ర హైకోర్టులో ఇప్పటికి కూడా ఉంది కేసు. ఎన్ని ఉపసంఘాలు వేశారో లెక్కలేదు. ఎంపీలు, మాజీ ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు, రాజకీయ పార్టీ నాయకులు అందరూ కొండ వరకే వెళ్ళగలిగారు, కానీ వెనక్కి వచ్చేసారు. ఏది కొన్ని సినిమాలు ఇప్పుడు రావణాసురుడు లంకకు ఆమెను పెడతాడు కదా,
అశోకవనంలోనా సీతని?
కాదు కాపలాకు ఒక పెద్ద ఆమెను పెడతారు, ఎవరిని రానివ్వదు అనమాట ఆమె.
ఆ, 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 ఓకే. ఉమ్.
అట్లా అట్లా పెట్టి ఎవరిని ఎందుకు రానివ్వలేదు? కాబట్టి అంత రహస్యంగా చేశారంటేనే అక్కడ స్పష్టంగా పారదర్శకత లేదనేది అర్థమవుతుంది. అసలు మాజీ ముఖ్యమంత్రికి కూడా తెలియకపోవడం ఏంటంటే, ఇప్పుడు ఆయన హరిత రిసార్ట్స్ ఉంది అంతకుముందు, దాన్ని కట్టాలి అని నిర్ణయించారు కాబట్టి దాన్ని మేము మళ్ళీ మార్చి అన్నారు.
అవును
మరి అటువంటి హరిత రిసార్ట్స్ ఇట్లాంటివన్నీ వాళ్ళ హయాంలో కట్టారు కదా, ఎందుకు రానివ్వలేదు? అందుకని ఇప్పుడు బొత్స గారు చక్కగా వాక్చాతుర్యము పెద్దరికంగా మాట్లాడవచ్చు, కానీ అక్కడ దాల్మే కుచ్ కాలా హాయ్ అని అక్కడ లోగుట్టు ఒకటి ఉంది కాబట్టి చేశారు, అది మీరు పంచుకోదలుచుకోలేదు.
అవును
ఓకే, ఇంక మీరు ఎప్పుడైతే రాజకీయంలో మీరు ఒక తప్పటడుగు వేసి ఒక దొరికిపోతారో దాని మీద దాడి జరుగుతుంది. ఐదు వందల కోట్లు ఖర్చు, అసలు ఐదు వందల కోట్లు జవాబుదారీతనం లేకుండా ఎందుకు ఖర్చు పెట్టారు, అకౌంటబిలిటీ లేకుండా?
అవును
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైనా ఇంకా దాన్ని ఎందుకు ఉపయోగించాలో తెలియలే.
హ్మ్.
కారణం ఏంటి? స్పష్టత లేకపోవటమే కదా.
అవును.
అందువల్ల వీళ్ళు కూడా గత ప్రభుత్వం మీద విమర్శలు ఓకే, వీళ్ళు ఎస్కోబార్ అన్నారు, నిన్న కూడా మనం మాట్లాడాం కదా, ఇంకేదేదో అన్నారు, పవన్ కళ్యాణ్ వెళ్ళారు, చంద్రబాబు నాయుడు వెళ్ళారు.
<laughs> అవును.
దీని మీద రకరకాల ఆలోచనలు, వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి. ఒక ఆయన నేనే కొంటాను అన్నట్టున్నాడు, ఈయనే అన్నట్టున్నాడు. ఈయన ఎవరు ఇప్పుడు ఉప సభాపతి లేకపోతే విష్ణుకుమార్ రఘురామరాజు విష్ణుకుమార్ రాజు ఎవరో అన్నట్టుగా ఉన్నారు.
అవును. రఘురామరాజు.
కానీ నా మాదొక సలహా ఉంది నాదైతే, ఇంకా వేరే వాళ్ళు కూడా కొంతమంది అన్నారు వామపక్ష నాయకులు, అది ఇప్పుడు ఒక సైన్స్ మ్యూజియం పెట్టండి, కొండ మీద ఉంది, అందరు చూడడానికి కూడా బాగుంటుంది, ఎటు తిరిగి టూరిస్ట్ స్పాటే కదా అది.
హ్మ్.
రెండవది అందరు వచ్చి చూడడానికి కూడా ఇంత గొప్పగా ఉందని మీరు చెప్తున్నారు కాబట్టి ఒక మూడు భవనాలు ముఖ్యంగా ఉన్నాయని ఉదయం వచ్చినాయని కూడా చెప్తున్నారు.
అవును.
అంటే ఒకటి ముఖ్యమంత్రిది, ఒకటి నివాసం, ఇంకొకటి అని. కాబట్టి ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో సైన్స్ మ్యూజియంస్ ఉన్నాయి పెద్ద పెద్దవి. ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు లేదు.
హ్మ్.
కొండ మీద కట్టారు కాబట్టి అది బీచ్ వ్యూ కూడా చుట్టూగా, యా యా బీచ్ చుట్టూ వ్యూస్ కూడా ఉన్నాయి.
అదిగో ఆ విజువల్స్ కూడా ఉన్నాయి సార్ మనకి. హ్మ్. అవును.
కాబట్టి దాన్ని సద్వినియోగం చేసినట్టుగా దాన్ని కనుక చేయగలిగితే చాలా బాగుంటుంది. అదొక భాగం. ఇంకా రెండో జరిగిన దాని మీద విచారణ, ఎవరు కట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకో ముఖ్యమైన సమస్య వచ్చింది. మేము ఆరు వేలు ఇస్తే స్క్వేర్ ఫీట్కి ఆరు వేలు ఇస్తే అమరావతిలో అదే చాలా ఎక్కువ అని మీరు మాట్లాడారు. ఇప్పుడు ఈ రిషికొండ దానికి ఇరవై వేల రూపాయల పైన ఇచ్చారు స్క్వేర్ ఫీట్కు, అంటే మూడు రెట్ల కంటే పైన అని దర్యాప్తు చేయండి అని ఆయన అంటారు.
హ్మ్. స్క్వేర్ ఫీట్‌కి ఇరవై వేలు. అంటే ప్రకృతి విలయానికి తట్టుకునే విధంగా బీచ్ రోడ్లో ఉంది కదా సార్, అందువల్ల ఎక్కువ ఇచ్చారేమో.
చెప్పండి అవన్నీ వివరాలు ఎందుకు పంచుకోలేదంటున్నాను నేను.
అవును.
ఇప్పుడు జగన్ yeah Yeah view యా మంచి మంచిదే అనుకోండి, కానీ ఖర్చు అనేది చూసుకోవాలి కదా ప్రజాస్వామ్యంలో.
ఇదిగో సార్, ఇదిగో సార్ మీరు మీరు అడిగిన aerial view. హ్మ్. టాప్ అండి అది.
రెండవది నేను అంటున్నాను, ఎందుకు ఎందుకు కడుతున్నాము?
అవును. ఎస్.
ఇప్పుడు ఇక్కడి నుంచి పక్కకి వెళ్ళాలంటే ఒకటి కట్టుకుంటాము, సాయంత్రం కూర్చొని మాట్లాడాలి ఒకటి కట్టుకుంటాము, ప్రజల దర్శనం అంటే ఒకటి కట్టుకుంటాము. మీ మనసులో ఒకవేళ జగన్ లేదా ఒక ముఖ్యమంత్రి, ఓకే ముఖ్యమంత్రి అంటే జగనే కదా, ఎవరైతే చంద్రబాబు అని అనుకోవచ్చు, ముఖ్యమంత్రి నివాసంగానే మీరు కట్టాలనుకుంటే అది రహస్యం ఎందుకు?
హ్మ్. అవును.
రాజధాని మూడు కావటం అది జరుగుతుందా లేదా, సుప్రీంకోర్టు తీర్పు అది తేలదు, అదంతా ఓకే, కానీ ముఖ్యమంత్రికి కడుతున్నాం మేము ఇక్కడ మీరు ఎందుకు చెప్పలేదు? కాబట్టి మీరే ఇది పూర్తిగా స్వయంకృత అపరాధం, ఇది ఇది పూర్తిగా ఒక రహస్య వ్యవహారం, దీన్ని ఒక రహస్య వ్యవహారంగా చేసింది, పారదర్శకత లేకుండా చేసింది.
హ్మ్.
తప్పకుండా బహుశా ఇంకా మీ ఏ ఒక్కరికంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన వ్యక్తిగత నిర్ణయమే అనుకోవాలి. ఆ తర్వాత అక్కడ వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, లేకపోతే సత్యబాబా, అక్కడ స్థానిక అక్కడ ఉండే నాయకులు, అవన్నీ తర్వాత వస్తాయి.
అవును.
కాబట్టి ఇప్పటికైనా దీన్ని ఈ అధ్యాయాన్ని ముగించాలి. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా ఎందుకు ఇన్ని రోజులు దీని మీద ఆలస్యం చేస్తున్నారు అంటే దీని మీద ఇంకా కొంచెం జనంలో ఇంకో ఇప్పుడు కొన్ని రోజులు పోయిన తర్వాత మమ్మల్ని వెళ్ళి చూడనిస్తే పోతుంది కదా, ఎందుకు ఇది ఆలస్యం చేస్తున్నారు అనే ఒక ఇది కూడా వచ్చే అవకాశం ఉంది.
అవును.
అంటే వెళ్ళి చూసిన తర్వాత ఎట్లా ఉంటుంది స్పందన అనుకుంటున్నారా తెలీదు.
అవును.
ఒకటైతే నిజంగా అది ప్రైవేట్ ప్రాపర్టీ అయితే కాదు, అయ్యే అవకాశం లేదు.
అవును. లేదు, ఎప్పటికీ లేదు.
అది ఎప్పటికీ అది ప్రైవేట్ ప్రాపర్టీ అయ్యే అవకాశం లేదు, కాకుండా చూడాలి. నేను చెప్తున్న సూచనలో ముఖ్యమైనది అది.
అవును.
అది చాలా రిచ్ కాబట్టి ఏదో పెద్ద కార్పొరేట్ హౌస్కో లేదా పెద్ద ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ అడిగో ఇస్తే అది చాలా బాగుంటుందని భావించి ప్రజాధనం ప్రజలకు అర్థం కాకుండా కట్టిన ఈ భవనం ప్రజలకు చెందితే అప్పుడు ప్రజాస్వామ్యం సంపూర్ణమవుతుంది.
అవును.
దీన్ని మరే ఇతర ప్రైవేట్ పర్పస్కు వాడినా కానీ ఆ లక్ష్యం నెరవేరదు, ప్రజల తీర్పు కూడా సార్థకం కాదు.
సరే.
అది ప్రైవేట్ ప్రాపర్టీ అవ్వకూడదు, అంటే యూసేజ్కి అయినా సరే.
అవును.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు శారదా పీఠానికి భూమి ఇచ్చారంటే వెంకటేశ్వర స్వామి భూమి అక్కడ ఇచ్చారు, అది మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వెనక్కి తీసుకుంటున్నాం అన్నారు.
అవును. అది మళ్ళీ వెనక్కి తీసుకున్నట్టున్నారు.
ముంతాజ్ హోటల్ కట్టారంటున్నారు. ముంతాజ్ అని పేరున్నంత మాత్రాన ముంతాజ్ మహల్ కూడా భారతీయురాలే, తాజ్మహల్ భారతీయులు రోజు వెళ్ళి చూస్తారు, అది కాదు. కానీ అది ఓబ్రాయ్ గ్రూప్ వాళ్ళది.
ఓకే.
ఓబ్రాయ్ గ్రూప్ యాక్చువల్గా పేరు కంటే ఓబ్రాయ్ గ్రూప్ భారతదేశంలో అన్ని చోట్ల ఉంది. అంతకుముందు కట్టారు, అది అవ్వలేదు, దాన్ని కూడా వెనక్కి తీసుకుంటా ఉన్నారు. ఓకే, కాబట్టి మనకి గురుదక్షిణ అది కూడా వచ్చింది ఇక్కడ. మీరు శారదా పీఠాధిపతి.